ఇచ్చి కన్న బిడ్డలాగా మీకు సహాయం చేసినటువంటి కేసీఆర్ సహాయం మీ ముందుంది. ఆడబిడ్డ పెళ్లి చేయడానికి 1,00,116 రూపాయలు కళ్యాణ లక్ష్మి ఇచ్చినటువంటి విషయం కూడా మీ ముందుంది. పేదలకు 200 పెన్షన్ పెంచి 2000 ఇచ్చినటువంటి విషయం కూడా మీ ముందుంది. కేసీఆర్ ఏమీ తప్పు చేయలే, అన్ని మంచి పనులే చేసిర్రు. కానీ కాంగ్రెస్ పార్టీ వారు మనం చేసేదానికి ఇంకా కొంచెం ఎక్కువ చేస్తామని నమ్మబలికినారు, మోసం చేసినారు. ఆ 10 సంవత్సరాల పరిపాలనలో మీకు ఏమందినాయో ఈ 5 నెలల కాంగ్రెస్ ప్రభుత్వ పరిపాలనలో మీకు ఏమందట్లేదో మీకు అందరికి కూడా తెలుసు. ఒకటి, కరెంటు 24 గంటలు కేసీఆర్ ఇస్తే ఒక్క నిమిషం కూడా పోకుండే ఇప్పుడు ఎండాకాలంలో మీ అవస్థ ఏమవుతుందో, కరెంట్ ఎట్లా ఉన్నదో మీకే తెలుసు. ఇక అదేవిధంగా రైతులకు మోసం చేసినారు, పెన్షన్లు పెంచుతామని మోసం చేసినారు. తిరిగి మళ్ళీ కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తే మేము ఏం చేయకుండా నడుస్తుందని మనకు మోసం చేసే ప్రమాదం ఒకటి ఉంది. కాబట్టి మనం అందరం గుర్తించి ఈరోజు ప్రజలందరూ కూడా సిద్ధంగా ఉన్నారు, కాంగ్రెస్ పార్టీకి వ్యతిరేకంగా ఓటేయడానికి సిద్ధంగా ఉన్నారు. ఆ ఇంటికి పోయి మీరు ఓటు అడిగితే తప్పకుండా కారు గుర్తు మీద ఓటేసి గాలి అనిల్ అన్నను భారీ మెజార్టీతో గెలిపించడానికి సిద్ధంగా ఉన్నారనే విషయాన్ని ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తూ ఈరోజు ఈ మీటింగ్ చేసుకుంటా ఉన్నాం. ఇక్కడే పాత దవాఖానా ఉండే, పాత దవాఖానా జాగాలో ఎంత మంచి బిల్డింగ్ కేసీఆర్ గారు కట్టించారో ఒక్కసారి తిరిగి అందరు కూడా అటు చూడండి. అంతేకాదు, బిచ్కుంద నుండి పోచారం సారు ఊరు బాన్సువాడకు పోవాలంటే గంట పడుతుండే, ఈరోజు 25 నిమిషాల్లో పోతున్నామంటే అది కేసీఆర్ గారి పుణ్యం అనే విషయాన్ని మనవి చేస్తా ఉన్నా. అదేవిధంగా గోపన్పల్లి నుండి హజగూరు సెట్లూరు కతగాం దాకా పోవడానికి గంట పడుతుండే, సింగిల్ రోడ్డు, గతుకుల రోడ్డు, డబల్ రోడ్డు చేసుకొని కతగాం పోవడమే కాదు, ఇంకా ముందుకు బీర్కూరు పోవడానికి కూడా డబల్ రోడ్డు చేసుకున్నామంటే అది కేసీఆర్ గారి పుణ్యం అనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా మనవి చేస్తా ఉన్నాను. ఒక పక్క కాంగ్రెస్ పార్టీ 5 నెలల్లో ఎంత మోసం చేసిందో మీరు గుర్తించినారు. మరో పక్క బీజేపీ, మనం 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నాం. 10 సంవత్సరాలు అధికారంలో ఉన్నప్పుడు మనం ఏం చేసినామో ఇక్కడ ఉన్న ఏ ఒక్క వ్యక్తికి లేపడిగినా 100 చెప్తారు. అదే మనతో పాటు 10 సంవత్సరాలు బీజేపీ కేంద్రంలో పరిపాలన చేసింది.
ఏం చేసిరయ్యా మీరు అని బీజేపీ కార్యకర్తకు ఒక్కరికి అడిగితే ఒక్కటంటే ఒక్క పని కూడా చెప్పలేరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరికీ కూడా మనవి చేస్తా ఉన్నాను. ఈ విధంగా ఇటు రాష్ట్ర ప్రభుత్వానికి, కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీకి బుద్ధి రావాలంటే కేసీఆర్ గారు మనకు పంపించినటువంటి పార్టీ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ అన్న గారికి రేపు మే 13వ తారీఖు నాడు పోలింగ్ రోజు కారు గుర్తు మీద ఓటేసి గెలిపిస్తే ఇక్కడ వీళ్లకు అక్కడ వాళ్లకు బుద్ధి వచ్చి మనకి ఇచ్చినటువంటి మాట నిలబెట్టుకోవడానికి ప్రయత్నం చేస్తారు. లేకపోతే ఈ వారు ఇచ్చినటువంటి హామీలో ఏ ఒక్కటి కూడా నిలబెట్టుకోలేరు, నిలబెట్టుకునే ప్రయత్నం చేయరనే విషయాన్ని కూడా ఈ సందర్భంగా నేను మీకు అందరు కూడా విజ్ఞప్తి చేస్తూ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే. ఇప్పుడు మన ఎంపీ అభ్యర్థి గౌరవనీయులు గాలి అనిల్ కుమార్ గారిని మాట్లాడవలసిందిగా విజ్ఞప్తి చేస్తాం.
మే 13 నాడు మన పార్లమెంట్ ఎలక్షన్ జరగబోతా ఉన్నాయి. మరి నన్ను కారు గుర్తు మీద ఓటేసి భారీ మెజార్టీగా గెలిపిస్తే నేను మీ కుటుంబ సభ్యునిగా, మీ సేవకునిగా మరి మీ యొక్క గొంతుకను నేను పార్లమెంట్లో వినిపిస్తానని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. అట్లాగే ఈ స్థానికంగా చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. వాళ్ళందరికీ జాబులు వచ్చే విధంగా నేను గెలిచిన వెంటనే నియోజకవర్గ కేంద్రంలో జాబ్ మేళ పెట్టించి ప్రతి ఒక్కరికి అర్హులైన వారికి జాబులు ఇప్పిస్తాను కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మన దగ్గర నిమ్స్ వచ్చింది, మన స్థానికులకి ఎంప్లాయ్మెంట్ వచ్చే విధంగా స్కిల్ డెవలప్మెంట్ కార్యక్రమాన్ని ఏర్పాటు చేసి వాళ్ళందరూ కూడా అర్హులైన వారికి జాబ్స్ కూడా ఇప్పిస్తానని చెప్పి తెలియజేస్తా ఉన్నా. మన ప్రాంతంలో రైతాంగం ఎక్కువ, రైతుల హక్కుల మీద పోరాడి రైతులకు కావాల్సిన సమస్యల మీద పోరాడి మీ ముందుంటా అని చెప్పి సందర్భంగా తెలియజేస్తా ఉన్నా. మరి ఇద్దరు కూడా ఇలా కాంగ్రెస్ అభ్యర్థి కానీ బీజేపీ అభ్యర్థి కానీ మీ ముందుకు వస్తూ ఉన్నారు. గతంలో 10 సంవత్సరాలు అనుభవించిన బీబీ పాటిల్ గారు మీకు ఏం చేసిండో మీకు అందరికీ తెలుసు. ఆయన వచ్చిన నిధులు కూడా వెనకకు పంపించిండు, అవునా కాదా? మోడీ ఏం చేసిండు? ఎన్నికల హామీలో నల్లధనాన్ని తీసుకొచ్చి ప్రతి ఒక్కరి అకౌంట్లో 15 లక్షల రూపాయలు ఇస్తున్నాడు. మీకు ఎవరికైనా వచ్చినాయా? మళ్ళా వాళ్ళ ఓటేద్దామా? మరి ఉన్న ప్రభుత్వ ఆస్తులన్నీ అమ్ముకుంటా ఉన్నాడు మోడీ. అడ్డమైనవి తీసుకొచ్చి జిఎస్టీ అని తీసుకొచ్చి diesel, petrol rate, gas rate అన్నీ పెంచి కూర్చున్నాడు ఈరోజు. మధ్యతరగతి వాళ్ళని నట్టి విడుస్తూ ఉన్నాడు ఈరోజు.
రైతులకు నల్ల చట్టాలు తీసుకొచ్చిండు ఈరోజు మోడీ. అందుకనే బీజేపీ కూడా బుద్ధి చెప్పాల్సిన అవసరం ఉంది ఈరోజు. అట్లాగే దొంగ హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చింది కాంగ్రెస్ పార్టీ. మరి వాళ్ళు ఏం చేసిర్రు? 5 నెలల నుంచి ఏమి చేయలే. మన కేసీఆర్ ఏం చేసిండు? వాళ్ళు 70 ఏళ్ళలో అభివృద్ధి చేయండి, 10 ఏళ్ళలో మనకు అభివృద్ధి చేసి చూపించిండు. రోడ్లు కానీ, కరెంటు కానీ, లైట్ కానీ, నీళ్లు కానీ, ప్రతి ఒక్క కుటుంబానికి సంక్షేమ పథకాలు వచ్చినాయి. వచ్చినాయా లేదా? మరి కాంగ్రెస్ వాళ్ళు వచ్చి నుంచి ఏమీ లేదు. అందుకే మీరు బాగా ఆలోచించి 13 నాడు కారు గుర్తు వేసి నన్ను భారీ మెజార్టీగా గెలిపిస్తారని చెప్పి నేను ఆశిస్తూ సెలవు తీసుకుంటున్నాను. జై తెలంగాణ.
వెనుకబడిన నియోజకవర్గం. రోడ్లు లేవు, నీళ్లు లేవు, దవాఖానాలు లేవు, స్కూళ్ళు లేవు, కాలేజీలు లేవు, రెసిడెన్షియల్ స్కూల్ లేవు. అంటే జుక్కల్ కాన్స్టిట్యున్సీలో ఎమ్మెల్యే అయినటువంటి వారందరూ ఈ స్వాతంత్రం వచ్చి 77 సంవత్సరాలు అయితే అందరూ కూడా హనుమంత్ షిండేలాగా పనిచేసి ఉండుంటే జుక్కల్ కాన్స్టిట్యున్సీ కూడా బాన్సువాడ కాన్స్టిట్యున్సీ కంటే ఎక్కువ డెవలప్ అయ్యేది. కానీ వాళ్ళు చేయలే. ఓట్లు తీసుకున్నారు, ఎమ్మెల్యేలు అయినరు, నాయకులు అయినరు, ఎవరు పట్టించుకోలే. ఈనాడు జుక్కల్ నియోజకవర్గానికి ఒక పేదింట పుట్టినటువంటి బిడ్డగా, మీ తమ్ముడిగా, మీ అన్నగా, మీ ఇంట్లో పుట్టినటువంటి ఒక దిక్కుగా పనిచేసినటువంటి నాకు పుత్ర సమానులు శ్రీ మన సహచరులు మాజీ శాసనసభ్యులు హనుమంత్ షిండే గారికి ఇంత పెద్ద ఎత్తున రాత్రి అయినప్పటికీ ఇంటికి పోయి వంట చేయాలి. ఇప్పుడు అయితేనే మా అన్నదమ్ములు తింటారు, లేకపోతే ఉపవాసం పంటారు. అయినప్పటికీ ఇంత పెద్ద ఎత్తున ఈ సభకు వచ్చినటువంటి మా అక్కలకు, మా చెల్లెళ్ళకు, ఈ కార్యక్రమానికి విజయవంతం చేయడానికి బిచ్కుంద మండల అన్ని గ్రామాల నుంచి ఇంత పెద్ద ఎత్తున వచ్చినటువంటి పార్టీ మనిషి అయితే, నిజాయితీపరుడైతే, ప్రజలకు మోసం చేసేవాడు కాదైతే ఇచ్చిన మాటను నిలబెట్టుకోవాలి. నిలబెట్టుకోకపోతే ఒక్కటి నుండి నిలబెట్టుకోకపోతే అబద్ధాలాడినటువంటి నాయకునికి దొంగకు తేడా అయింది అని అడుగుతున్నాను.
మాట నిలబెట్టుకున్నటువంటి నాయకుడికి, మోసం చేసే నాయకుడికి తేడా ఏందని అడుగుతున్నా నేను. ప్రజలకు అన్ని చేస్తానని చెప్పి చేసినటువంటి వ్యక్తికే నిజమైన నాయకుడు అంటారు. ప్రజలు నమ్ముతారు. ఇప్పుడు మేమున్నాం, శాసనసభ్యుడిగా పనిచేస్తున్నాం. 3 లక్షల మందికి మేము ప్రాతినిధ్యం వహిస్తున్నాం, 2 లక్షల మంది ఓటర్లకు ప్రాతినిధ్యం వహిస్తున్నాం. షిండే గారు కానీ మేము కానీ. ఈ షిండే గారు అయితే జుక్కల బిచ్చుకుందరు ఎప్పుడు ఉంటుందో తెలియదు, కానీ మీ అందరితో కలిసి ఈడ మీ కోరికలన్నీ రాసుకొని హైదరాబాద్కు వచ్చి ముఖ్యమంత్రి గారి చుట్టుముట్టు, మా చుట్టుముట్టు, మంత్రుల చుట్టుముట్టు, అధికారుల చుట్టుముట్టు తిరిగి తిరిగి చెప్పుల దగ్గర తిరిగి అంత కష్టపడ్డాడు. కాబట్టే ఈ 77 ఏళ్ల నుంచి కానటువంటి పని ఈ 10 సంవత్సరాల చేసి చూపించినటువంటి వ్యక్తి షిండే గారు. కానీ మొన్న జరిగిన 5 మాసాల క్రితం ఎన్నికలు జరిగినాయి, మోసపోయినాం. ఎక్కువ పనులు అయితే అనుకున్నాం. ఎవరికైనా ఆశనే, కొడతంటే భయం, పెడతంటే ఆశ. ప్రజలు నమ్మిండ్రు. కేసీఆర్ గారు మంచి పని చేసినప్పటికీ కాంగ్రెస్ పార్టీ వస్తేనట ఇంకెక్కువ పనులు చేస్తుందట, ఎక్కువ సహాయం చేస్తుందట, ఎక్కువ పైసలు ఇస్తట అని ప్రజలు నమ్మిండ్రు. కానీ జరిగింది ఏంది? ఎలక్షన్ ఓటు పడి రేపటికి 5 మాసాలు అయిపోతుంది. ఇదే ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారు ఏమన్నారు? పైకి పట్టుకొని, మా కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, నేను ముఖ్యమంత్రి అయిన తర్వాత 100 రోజులలో నేను ఇచ్చినటువంటి హామీలన్నీ అమలు చేస్తానని బాండ్ పేపర్ రాసిచ్చాడు. బాండ్ పేపర్ ఏమైంది? ఇప్పటికి 100 రోజులు దాటి 150 రోజులు అయిపోతుంది. ఒక నాయకుడు, ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్నటువంటి నాయకుడు నువ్వు ఇచ్చిన మాట నిలబెట్టుకోకపోతే అసలు ముఖ్యమంత్రి పదవికి నువ్వు అర్హుడమేనా? ముఖ్యమంత్రి పదవిలో ఉండవచ్చా? 4 కోట్ల మందిని మోసం చేసిన వాడు నువ్వు ముఖ్యమంత్రి ఉంటావా? నీకు మళ్ళీ ఓట్లు వేయాలా? మేము ఏదో వేసినాం, మా అక్కలు చెల్లెలు నమ్మిండ్రు. అరే కేసీఆర్ గారు నా బిడ్డకు 1,00,116 రూపాయలు ఇస్తున్నాడు, ఈ రేవంత్ రెడ్డి గారు వస్తే 1,00,000 రూపాయలకు తోడుగా తులం బంగారం ఇస్తాడట, చూద్దాం ఒకసారి అని మా అక్క చెల్లెళ్ళు కాంగ్రెస్ పార్టీ కోటేయించారు. తులం బంగారం వచ్చిందా ఇంతమంది ఎవరికన్నా ఒక్కరికన్నా?
ఎందుకు ఇట్లా మోసం? మా ఆడబిడ్డలకు ఇంకో మాట చెప్పిండు, అక్కలారా చెల్లెల్లారా, మీ చేతుల పైసలుంటే మీ పిల్లలకు సుట్టమస్త మర్యాద చేయడానికి నెలకు 2500 రూపాయలు నగదు మీకు ఇప్పిస్తా అని చెప్పిండు. నెలకు 18 ఏళ్ళు దాటినటువంటి వారికి 2500 రూపాయలు ఇస్తాను, 100 రోజుల్లో పడిస్తానన్నాడు. ఎవరికి వచ్చినాయమ్మా? ఇకపోతే మా ముసలోళ్ళకు 2000 రూపాయలు వస్తున్నాయి పెన్షన్, నేను వస్తే 4000 ఇస్తా. 4000 రూపాయలు ముసలోళ్ళ దగ్గర ఉంటే మనమడు మనమరాలు వచ్చి కాలొత్తారు పైసల కోసం. ఇంకో మనమడు వచ్చి తాత అమ్మ ఒక డీజిల్కు పెట్రోల్కు 500 రూపాయలు అడుగుతారు. నీ కదరు ఇంత పెరుగుతుంది, 4000 రూపాయలు ఇప్పిస్తా అని చెప్పిండు. ఇప్పటికి 5 మాసాలు అయిపోయింది. ఒక నెల పెన్షన్ ఎగదొబ్బినవు, మరి 2000 తీసుకుపోయి 4000 చేసిండా? ఎన్ని ఎన్ని అబద్ధాలు ఇవన్నీ, ఎంతమంది మోసం ఇవల్ల. ఓట్లు వేసిర్రు నమ్మి ఏం చేస్తున్నావు? ఒక ముఖ్యమంత్రివి, మామూలు మనిషి కాదు నువ్వు, అధికారం చేతిలో ఉంది, చేయదలుచుకుంటే చెయ్యు. రైతుకు రైతు బంధు, రైతు భరోసా పేరుతోటి కేసీఆర్ 10,000 ఇస్తుండు, నేను 15,000 ఇస్తాను. చేసినావా 15,000 రూపాయలు? ఆ ఉన్న 10,000 అందరికి ఇచ్చినావా? 100 రోజుల్లోనే కాదు, 9 డిసెంబర్ నాడు నేను ముఖ్యమంత్రి స్థానంలో కూర్చుంటా. 9 డిసెంబర్ 4 నెలలు అయిపోయింది. ముఖ్యమంత్రి సీట్లో కూర్చుండగానే పెన్ను తీస్తా, కాగితం తీస్తా, సంతకం పెడతా, 2 లక్షల రూపాయలు రుణం మాఫీ చేస్తా అని చెప్పిండు. అయిందా? వడ్ల ధర సరిపోతలేదు మీకు, జొన్నల ధర సరిపోతలేదు మీకు, మక్కల ధర సరిపోతలేదు మీకు. సర్కారు ఇచ్చే ధర పైన ఇంకెక్కువ 500 రూపాయలు బోనస్ ఇస్తాను క్వింటాల్కు. వచ్చినాయి మనకి ఎవరికన్నా? కరెంటు పోకుండా 24 గంటల కరెంట్ ఇస్తా అని చెప్పిండు, ఇస్తున్నాడా? ఇందిరమ్మ ఇళ్ళకు 5 లక్షల రూపాయలు ఇస్తానాడు, ఇచ్చిండా? మరి ఇవ్వనప్పుడు మరి ఇంతవరకు మీరు మోసం చేసినా ముఖ్యమంత్రి అయినావు, మళ్ళీ ఎలక్షన్ వచ్చినాయి, మళ్ళీ ఓట్లకు వస్తున్నావు. మరి అబద్ధాలు చెప్పినటువంటి వ్యక్తి, ప్రజలను మోసం చేసినటువంటి పార్టీకి మనమేం గుణపాఠం చెప్పాలి? ఎట్లా గుణపాఠం చెప్పాలి? ఒకవేళ నేను చెప్పినవన్నీ ఆయన అమలు చేసి ఉండుంటే, వారు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అమలు చేసి ఉండుంటే నేను కూడా మీరు కూడా కాంగ్రెస్ పార్టీకి ఓటేస్తారు. వేసి ఉండుంటే, అమలు చేసి ఉండుంటే, అమలు చేయలేదు కాబట్టి దిమ్మ తిరిగేలాగా రేపొద్దున నాయకులకు తెలవాలి, అబద్ధాలు ఆడితే ప్రజలు ఏ విధంగా బుద్ధి చెప్తారో తెలవాలి. ఆ తెలిసే విధంగా డిపాజిట్ గల్లంతయ్యే విధంగా, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల యొక్క డిపాజిట్ గల్లంతయ్యే విధంగా మన తీర్పు ఉండాలని చెప్పేసి మా అక్కలకు, చెల్లెళ్లకు, మా అన్నదమ్ములకు విజ్ఞప్తి చేస్తా ఉన్నాను. ఇది మన దగ్గర ఉన్నటువంటి ఆయుధం. కొట్టలేము, తిట్టలేము. మన దగ్గర ఒకటే, పోలింగ్ బూత్లోకి వెళ్ళి మోసం చేసినటువంటి కాంగ్రెస్ పార్టీ బొందబెట్టాలి. అన్ని ఆదుకున్నటువంటి 10 ఏళ్ళు అన్ని ఆదుకున్నటువంటి కేసీఆర్ పార్టీ కారు గుర్తుకు ఓటేసి గెలిపియాలని మనం ఒకనాడు ఆలోచిస్తే ఈ మోసం జరగదు మనకు. తప్పనిసరిగా అనేక హామీలు ఇచ్చాడు. కౌలు రైతులకు పట్టదారుకు రైతు బంధు వస్తుంది, కౌలు రైతులకు ఏమొస్తలేదు. కౌలు రైతులకు కూడా ఎకరానికి 15,000 రూపాయలు సంవత్సరంగా నేను చెప్పాడు. 10 ఏళ్ళు చేసిండు. ఏదైనా ఊరికి సహాయం చేసినావా 10 ఏళ్ళల్లో? ఎవరికైనా సహాయం చేసినావా? పోయినసారి ఎలక్షన్లో ఆయన పార్లమెంట్ మెంబర్ అయి పార్లమెంట్లో కాలు పెట్టిండంటే మీ ఓట్లు మా బాన్సువాడ ఓటుతోనే ఎంపీ అయిండు. జూకల్ కాన్స్టిట్యున్సీ మా ఓటుతోనే ఎంపీ అయిండు. ఒక్క రూపాయి ఇయ్యలేదు పుణ్యాత్ముడు మాకు. పెద్ద పుణ్యాత్ముడు. ఆయన ఓట్లు కావాలి. ఆయన ఓట్లు మన కోసం కాదు, ఆయన వ్యాపారం కోసం, ఆయన కాంట్రాక్ట్ కోసం, డబ్బులు దాచుకోవడానికి కోసం, దొంగ లెక్కలు చూపిస్తాం కోసం ఆయనకు ఎంపీ కావాలి. ఇంకొక ఎంపీ ఉన్నాడు సురేష్ షెట్కార్, ఆయన కొత్తోడేం కాదు. ఈ భీమ్ పటేల్ కంటే ముందు ఆయన 5 ఏళ్ళు చేసిండు. మరి ఆయన ఏం ఉద్దారకం చేసిండు? ఆయన ఏం చేయలే. ఇద్దరు మన కన్న ముంగట ఆయన 10 ఏళ్ళు ఆయన 5 ఏళ్ళు చేసినటువంటి మన దాఖలాలు ఉన్నాయి. మరి ఏం చేయనటువంటి వ్యక్తికి మళ్ళీ కళ్ళు మూసుకుని ఓటేస్తామా? నేను చేస్తా, నేను బీసీ బిడ్డను, కేసీఆర్ గారు పంపిస్తే వచ్చినా మీ అందరి ఆశీర్వాదం కావాలి, నేను పోయిన ఎంపీల కంటే మంచిగా పనిచేస్తానని చెప్పేటువంటి అనిల్ కుమార్ని మనం ఆశీర్వదించాలి. కారు గుర్తు పైన ఓటేసి బ్రహ్మాండ మెజార్టీతో గెలిపించాలి. ఇది మనం బాధ్యత. ఇక మోడీ గారు ఉన్నారు, బీజేపీ పెద్ద మనిషి నరేంద్ర మోడీ గారు. అందరు మంచిగా వినాలి. ఒక్క ముఖ్య విషయం, మన తెలంగాణ వచ్చి కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయి 10 ఏళ్ళు అయింది.
నరేంద్ర మోడీ గారు ఢిల్లీలో ప్రధానమంత్రి అయి 10 ఏళ్ళు అయింది. మరి మేము 10 ఏళ్లలో ఇన్ని చేసినాం, అనేక చేసినాం. పోయి కాగితం నిండా ఉన్నాయి పనులన్నీ. కేసీఆర్ గారి నాయకత్వంలో ఇన్ని చేసినాం. ఏమేం చేసినాం? ఉదాహరణకు పెన్షన్లు ఇచ్చినాం, కళ్యాణ లక్ష్మి ఇచ్చినాం, గొర్రెల పంపిణీ చేసినాం, చేపల పంపిణీ చేసినాం, నాయ బ్రాహ్మణులకు రజకులు కరెంట్ ఫ్రీ ఇచ్చినాం, డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం, గర్భిణీ స్త్రీలకు బాలంతలకు అన్నం పెట్టినాం, కేసీఆర్ కిట్ ఇచ్చినాం, కంటి వెలుగు చేసినాం, ముస్లింలకు రంజాన్ తోఫా ఇచ్చినాం, క్రిస్టియన్లకు గిఫ్ట్ ప్యాకెట్ ఇచ్చినాం, బతుకమ్మ చీరలు ఇచ్చినాం, పాఠశాల మధ్యాహ్న భోజనం సన్న బియ్యంతో పెట్టించినాం, పెద్ద పేద పిల్లల కోసం రెసిడెన్షియల్ స్కూల్ కట్టించినాం. అదేవిధంగా ప్రభుత్వ ఆసుపత్రుల్లో మెరుగైన వైద్య సదుపాయాలు కలిగించినాం, ఎకరానికి 10,000 రైతు బంధు ఇచ్చినాం, రైతు చనిపోతే 5 లక్షల రూపాయలు ఇచ్చినాం, 24 గంటల కరెంట్ ఇచ్చినాం, 1,00,000 రూపాయలు రుణమాఫీ చేసినాం, ధాన్యం కొనుగోలు చేసినాం, గిరిజనులకు పోటు పట్టాలు ఇచ్చినాం, మిషన్ భగీరథ ద్వారా ప్రతి ఇంటికి నీళ్ళు ఇచ్చినాం, యంత్ర లక్ష ఇచ్చినాం, దళిత బంధు ఇచ్చినాం, బీసీ బంధు ఇచ్చినాం, మైనార్టీ బంధు ఇచ్చినాం. కేసీఆర్ గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఇంకా చాలా ఉన్నాయి, ఇవన్నీ చేసినాం. ఇదే మాట బీజేపీ చెప్పగలుగుతారా? ఏం చేసిండ్రు? రైతులకు ఏం చేసినావు? గరీబులకు ఏమి ఇచ్చినావు బీజేపీ? ఇది నరేంద్ర మోడీ గారు మాట్లాడుతారైతే మనం బేవసి వచ్చి పడిపోవాలి. ఇగో చేతులు చెప్తే ఇట్లా, ఏ భాయ్ హో బహనో, मैं बात कर रहा हूं, हिंदुस्तान में किसान भाइयों का आमदनी దుగ్ని బనా దేంగే, దుగ్ని అంటే రైతుల ఆదాయం రెట్టింపు చేస్తారట. చేసిన ఆ రెట్టింపు ఈ మోదీ గారు? నౌజవానుకు 2 కరోడ్ నౌకరీ దిలావంగా, సంవత్సరం 2 కోట్లు నౌకరీ ఇస్తారట ఆయన. ఇచ్చిండా? ఇంకోటి చెప్పిండు, డబ్బులున్న వారి దగ్గర తీసుకొని డబ్బు లేని వారికి పంచుతున్నాడు. పంచిండా? ఆయన వెంబడి ఇద్దరు ఉన్నారు, అదాని అంబానీ కోటీశ్వరుడు. వాళ్ళు బ్యాంకు నుంచి లోన్ తీసుకున్నారు, 16 లక్షల కోట్లు తీసుకున్న లోను ఒకటే సంతకంతో 16 లక్షల రూపాయలు మాఫీ చేసిండు, 16 లక్షల కోట్లు మాఫీ చేసిండు. మా రైతులకు ఏమైనా 16 పైసలు మాఫీ చేసినావా? చేయలే. ఇది బీజేపీ ప్రభుత్వం యొక్క పనితీరు. हमारे मुस्लिम भाइयों को मैं गुजारिश करता हूं, हम आपके साथ है, साथ रहेंगे, साथ करेंगे. మనమందరం అన్నదమ్ములం. మతంతో కులం పేరుతో మనకు బీజేపీ అన్నం పెట్టది. మనందరం కలిసి పనిచేసుకుందాం. ये बीजेपी वालों को काम धंधा नहीं है, कुछ ना कुछ झगड़ा पंचायत लगाना, वोट लेना, वो लप्पल में लप्पस में नहीं जाना. अपन सब मिलके अनिल कुमार को कार గుర్తుకు నిశాన్ దేके जिताएंगे. ఇకపోతే చివరిగా రెండు మాటలు చెప్పి ముగిస్తాను నేను.
ఈయన రేవంత్ రెడ్డి గారు ఒట్లు పెడుతుండే ఈ మధ్యన, ఒట్లు పెడుతున్నాడు, నమ్ముతారు అనుకుంటున్నాడు ఆయన. ఏం ఒట్టు పెడుతున్నాడు? భద్రాచలం పోతే రాముని ఒట్టు పెడుతున్నాడు, ఇటు పోతే యాదగిరిగుట్ట పోతే లక్ష్మీ నరసింహస్వామి ఒట్టు పెడుతున్నాడు. ఏమని ఒట్టు పెడుతున్నాడు? ఆగస్టు 15 తారీఖు లోపల నేను చెప్పి నేను అమలు చేస్తాను. అటు బాసర పోతున్నాడు, సరస్వతి దేవి ఒట్టు పెడుతున్నాడు. నిన్నగాక మొన్న హైదరాబాద్లో బంజారాలు తిరిగిండు, అటు పెద్దమ్మ తల్లి ఉంది, పెద్దమ్మ తల్లిని ఒట్టు పెట్టిండు. మెదక్లో పోతే ఇంకో ఒట్టు పెట్టిండు. ఎందుకు ఒట్టు పెడుతుండు? ప్రజలు నమ్ముతలేరు, ఒట్టు పెడుతున్నా నమ్ముతలేమని ఒట్టు పెట్టి ఓట్లు అడుగుతున్నాడు. నాకు ఒక కథ గుర్తొచ్చింది. ఒట్టు పెట్టినా కానీ ఆయన అమలు చేయడు, ఒట్టు పెడతాడు కానీ ఆయన మాట నిలబెట్టుకోడు. ఎట్లా నిలబెట్టుకోడు అంటే, నాలాంటి ఆయన ఒక ఆయన నా షర్ట్ నేను కుట్టుకుంటున్న బట్ట చినిగిపోయింది, కుట్టుకుంటున్నా మిషన్ మీద, దూది పడిపోయింది కింద, పుట్టుకున్నా, వెతుకుతున్నా లెంకుతున్నా దొరుకుతలేదు దూది, దూది సూది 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 ఏమో దొరకలేదు సూది అని నేను దేవుని మొక్కిన. దేవుడు అంటే దేవుడా దేవుడా నేను మీకు మాటిస్తున్నా, నా సూది దొరికితే నేను 10 కిలో చక్కెర కొంటా, అందరికి వంచుతా నీ పేరుతోటి అని దేవుని మొక్కుతున్నాడు. భార్య ఇంటికాడ వంట చేస్తుంది. ఏమయ్యా ఏమయ్యా ఇప్పటిదాకా మొక్కివి ఏం మొక్కినామని అడిగింది. ఏం మొక్కిన్నే, సూది పోయింది దొరకలేదు, దొరికితే 10 కిలో చక్కెర పంచుతాను మొక్కినా అన్నాడు. ఆ భార్య అన్నది, తెలుగుగల భార్య, పిచ్చోడా నీ ముఖం చల్లగుండా రూపాయి పెట్టి సూదికి 500 రూపాయలు పెట్టి బియ్యం చక్కెర కొట్టి పంచుతావు అంటే ఆ భర్త ఏమని తెలుసా ఆఖరికి, ఏ పిచ్చిదానా సూది దొరకనే దొరకని సూది నేను చక్కెర కొంటానే నేను పంచుతానా, నేను పిచ్చా నేను. ఇది ఈనాడు ముఖ్యమంత్రి గారి యొక్క ఒట్లు, రేవంత్ రెడ్డి గారిది. మనం పాడి బర్రె గడ్డేసుకుందాం, గొడ్డు బర్రె కాదు కదా, పాడి బర్రెని కాపాడుకుందాం. పాడి బర్రె లాంటి వాడు కేసీఆర్, గొడ్డు బర్రె లాంటి వాడు రేవంత్ రెడ్డి. వీరందరూ కూడా రేపు జరగబోయే ఎన్నికల్లో మే 13 తారీఖు ఇంకా 11-12 రోజులు ఉన్నాయి. ఆనాడు మా అక్కలు చెల్లెళ్ళు అందరూ పొద్దున్నే తయారై ఎండగాకట ముందే వెళ్ళి మీ అందరి గుర్తు అనిల్ కుమార్ గారు మన అభ్యర్థి, బీసీల అభ్యర్థి, మంచి అభ్యర్థి, ఆయనకు కారు గుర్తు పైన ఓటు వేసి భారీ మెజార్టీతో గెలిపించవలసిందిగా కోరుకుంటూ నేను సెలవు తీసుకున్నా. జై తెలంగాణ, జై తెలంగాణ, కారు గుర్తుకే.